హాయ్ అండి, welcome to WOMENSFASHION. అందరూ ఎలా ఉన్నారు? చాలా మంది అడుగుతున్నారు ఏంటి అంజలి గారు వీడియోస్ లేట్ అవుతున్నాయని చెప్పి. నాకు కొంచెం జలుబండి, జ్వరం కూడా ఉంది, అందుకని వీడియోస్ లేట్గా వస్తున్నాయి అనమాట. అండ్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. మంచి మంచి వీడియోస్ మన సంతోషంలో ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది అండి. చాలా మంచి స్టాక్. ఇగోండి చూడండి ఎంత బాగున్నాయో. position prints కానీ, రా సిల్క్ మీద అండ్ చినోన్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్స్ కానీ, ఇవన్నీ కూడా ఫుల్ లాంగ్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. కలెక్షన్స్ చాలా బాగున్నాయి, అన్ని సూపర్గా ఉన్నాయి, వెరైటీస్ కానీ క్వాలిటీ కానీ. అండ్ ఇవి కూడా మంచి ఆఫర్లో అయితే వచ్చేసాయి అనమాట. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అన్నీ కూడా చూడాలంటే మన WOMENSFASHION channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసి ఆల్ బటన్ అయితే ప్రెస్ చేసేయండి. అండ్ ఈ వీడియో అయితే నేను ఇప్పుడు వచ్చేసాను, మీకు సాటర్డే పోస్ట్ చేస్తున్నాను వీడియో వచ్చేసి, కానీ బుకింగ్స్ తీసుకోండి ఫస్టే చెప్తున్నాను. ఇప్పుడు నేను అంటే ఈ ఫెస్టివల్స్కి రిలీజ్ చేసే వీడియో అన్నీ కూడా మన సంతోషంలో కొరియర్ ఆన్లైన్ బుక్ చేసుకునే వాళ్ళందరికీ కూడా చిన్న విన్నపం అనమాట. అంటే ఫెస్టివల్ అయిన తర్వాత మీకైతే డెలివరీస్ చేస్తాను, అప్పటి వరకు డెలివరీస్ ఉండవు. ఎందుకంటే మనకు బస్ స్టాండ్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ డిటిడిఎస్ కానీ 3 డేస్ పండగ 3 డేస్ కూడా లీవ్ ఉంటాయి. కానీ మీకు ఏది కావాలన్నా బుకింగ్ చేసుకోండి. 3 డేస్ తర్వాత నేను పోస్ట్ ఆఫీస్ కానీ బస్ స్టాండ్ కానీ వేస్తాను అనమాట. ఇది చిన్న విన్నపం. కానీ కలెక్షన్స్ చాలా బాగున్నాయి, ఫుల్ వీడియో చేశాను, మిస్ కావద్దు. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే మీరు ఫోన్పే చేసేయచ్చు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఆర్గంజా నుంచి చినోన్ వరకు డిజిటల్ ప్రింట్స్, బోర్డర్స్ అన్ని మల్టీపర్పస్ లో ఉన్న ఫుల్ లాంగ్ వీడియో అయితే చేశాను. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్, మరి మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మరి వచ్చేయండి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఈ సంక్రాంతికి చూసేద్దాం. ఫస్ట్ వన్ అయితే ఆర్గంజా కలర్ అయితే చూపిస్తున్నాను. ఆర్గంజాలో గ్రే కలర్ కాంబినేషన్ లో మొత్తం కలంకారీ ప్రింటెడ్ లా అయితే వచ్చిందండి. అండ్ లైన్స్ కూడా వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి. దీంట్లో మన దగ్గర 6 or 7 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా కలర్ అన్నమాట. లేదంటే మీకు ఒకవేళ నాది వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఇందులో కలర్స్ కూడా షేర్ చేస్తాను. మీటర్ వచ్చి 100 రూపీస్కి అయితే ఇస్తున్నారు మన సంతోషంలో. చాలా బాగున్నాయి. ఆర్గాంజాస్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయన్నమాట. మీకు ఏది కావాలనుకున్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఫర్ మీటర్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ అయితే ఇంకా కలెక్షన్స్ చూసేద్దాం, వచ్చేయండి. ఏమంటున్నారు? నెక్స్ట్ అయితే ఆర్గాంజాలో ఫ్లవర్స్ అనమాట. ఇదైతే మనకి సీక్వెన్స్ కొంచెం పెద్ద సీక్వెన్స్ అయితే వస్తుంది. కొంచెం ప్యాటర్న్ అయితే మనకి డైమండ్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ కూడా ఫ్లోరల్ అనమాట. మెరూన్ కలర్ మీద పింక్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. ఇది కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మీటర్ వచ్చి 100 రూపీస్ అండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ కావద్దు. మన సంతోషానికి విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. విజిట్ చేయలేకపోతే మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, హ్యాపీగా కొరియర్ కూడా సెండ్ చేయొచ్చు. లోకల్ వాళ్ళకైతే మీకు ఏది కావాలనుకున్న స్టాక్ అవైలబుల్గా ఉండదు అనిపిస్తే ముందే బుకింగ్ చేసేసుకోండి. చక్కగా మీరు ఎప్పుడు ఫ్రీ టైంలో ఉన్నా వచ్చి మీ ప్యాకింగ్ అయితే మీరు తీసుకెళ్ళవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఆర్గంజాలో ఇదే 100 రూపీస్లో ఇంకొక ప్యాటర్న్ ఉంది. చాలా మంచి క్వాలిటీలో మంచి పార్టీ వేర్ లుక్ వచ్చినాయి కూడా 100కి ఆఫర్ పెట్టారు. అవి ఎలా ఉన్నాయి?
నెక్స్ట్ వన్ అయితే ఇంకొక కలర్ కాంబినేషన్లో ఇంకొక ఆఫర్ ఐటమ్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ అయితే చూడండి, పార్టీ వేర్లో అండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. పైన అంతా కూడా మనకి ఇలాగా మిర్రర్స్ అయితే వస్తుంది. ఇది మిర్రర్స్ కాదు, కొంచెం అనమాట చెమ్కీ టైప్ అయితే వచ్చింది, షైనీగా ఉందన్నమాట. అండ్ కింద అయితే బార్డర్ విషయానికి వస్తే సేమ్ అదే గోల్డ్ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ అయితే వస్తుంది. నేను చూపిస్తుంది అయితే ఆర్గంజా ఫ్యాబ్రిక్లో రెడ్ కలర్ అయితే మీకు చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్రైస్ అయితే వచ్చి మనకి ఎంఆర్పి 332 రూపాయలది, 40% డిస్కౌంట్లో 199కి ఇస్తుంటే దీని మీద 50% డిస్కౌంట్లో కేవలం మీటర్ వచ్చి 100 రూపీస్కి అయితే ఇస్తుంది అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ కావద్దు. సేమ్ ఇదే 100 బార్డర్ ప్యాటర్న్లో ఇంకొక స్టైల్ ఆఫ్ ఉంది, అది ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ వన్ అయితే ఇది వచ్చేసి అనమాట ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. లంగా మొత్తం మనకి షిబోరి స్టైల్లో వచ్చేసి గోల్డ్ కలర్తో ఇలా అయితే మనకి star pattern type thread work with stone work అయితే వచ్చింది. అండ్ కింద మనకి బార్డర్ అయితే చక్కగా డైమండ్ లుక్ అయితే వచ్చింది అనమాట, థ్రెడ్డింగ్ విత్ సీక్వెన్ అనమాట. ఇది వచ్చేసి అనమాట మనకి స్టోన్ వస్తుంది గోల్డ్ స్టోన్తో, చాలా బాగుంది. కిడ్స్కి కానీ లేదంటే ఎవరికైనా కూడా చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, హాఫ్ సారీస్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. మీటర్ వచ్చి 100 రూపీస్ పడుతుంది. ఈ ప్యాటర్న్లో కూడా మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ కావద్దు. చాలా మంచి ఆఫర్తో అయితే ఈసారి వచ్చేసింది మీ అంజలి. నెక్స్ట్ వన్ అయితే ఇంకొక కలర్ ప్యాటర్న్ చూసేద్దాం, వచ్చేయండి. ఇది వచ్చేసి అనమాట ఆరెంజ్ కలర్ అండి. పైనంతా కూడా సిబోరి స్టైల్ వచ్చేసి బుటీ అయితే ఇలా మనకి కొంచెం 3 లీవ్స్ ప్యాటర్న్ టైప్ బుటీ అయితే వచ్చి కింద లెహంగా మొత్తం కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నట్టుగా చక్కగా కట్ వర్క్ ఫినిషింగ్ వచ్చేసి చాలా బాగుంది. మొత్తం కూడా గోల్డ్ కలర్తో అయితే వచ్చింది. థ్రెడ్ వర్క్ ఫుల్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. 100 రూపీస్కి అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అంటే ఒక్కొక్క దాంట్లో 3 to 4 colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కలెక్షన్స్ అయితే లిమిటెడ్ స్టాక్ వల్ల మనకు ఆఫర్ అయితే వచ్చేసింది. మరి చూసుకోండి ఈ సంక్రాంతిలోపు అనమాట. చెప్పా కదా కొరియర్ మాత్రం ఫెస్టివల్ అయిన తర్వాతే చేస్తాను, కానీ మీకు ఏది కావాలన్నా చక్కగా బుకింగ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ అయితే రావు, వచ్చినప్పుడే యూస్ చేసుకోవాలి కాబట్టి చూసుకోండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ అయితే ఇదే ఆర్గంజాలో గోల్డ్ చూసారు కదా, మరి సిల్వర్ చూసేద్దామా ఎలా ఉందో రండి, అది కూడా చూసేద్దాం. ఇప్పుడైతే సిల్వర్ ప్యాటర్న్లో అనమాట. ఈ టైప్ ఆఫ్ అయితే మనకి గోల్డ్లో కలర్స్ అయితే అవైలబుల్గా లేవండి, కాబట్టి సిల్వర్ జరీతో అనమాట చాలా బాగుంది. కొంచెం పార్టీ వేర్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ బోర్డర్ కూడా కొంచెం హెవీగా అయితే వచ్చింది, జరీ వర్క్. కిందంతా కూడా మనకి cut work type V cut model అయితే వచ్చేసింది. ఫుల్ ఆఫ్ కూడా జరీ అండ్ సిల్వర్ స్టోన్ అయితే వస్తుంది. పైన అంతా కూడా navy blue colour shibori style of అయితే వచ్చింది. Navy blue and light sky blue combination లో అయితే వస్తుంది. పైన ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మనకి థ్రెడ్ వర్క్ మిడిల్ వైజ్ అయితే వచ్చి సిల్వర్ స్టోన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది మనకి 40 ఇంచెసే వస్తుంది, 44 ఇంచెస్ రాదు, 40 ఇంచెసే వస్తుంది. శారీస్కి అయితే సరిపోవు, లాంగ్ ఫ్రాక్స్కి, హాఫ్ శారీస్కి, కిడ్స్కి కానీ ఎవరికైనా కూడా యూజ్ అయితే అవుతుంది. మీటర్ 100 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకో ప్యాటర్న్ చూసేద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ అయితే గ్రీన్ కలర్ ప్యాటర్న్లో ఆల్రెడీ సేమ్ ప్యాటర్న్లో మీకు గోల్డ్ జరీ చూపించాను కదండి. ఇప్పుడు ఇది సిల్వర్ జరీతో అయితే వస్తుంది. కట్ వర్క్ మోడల్ అనమాట, చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా మనకి సిల్వర్ జరీ బుటీస్ కూడా వస్తున్నాయి అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆర్గంజా ఎప్పటి నుంచి నన్ను వాట్సాప్లో ఆర్గంజా పెట్టండి సిస్టర్, ఆర్గంజా పెట్టండి సిస్టర్ అన్నారు కదా, ఆర్గంజా మీద ఆఫర్ అయితే లాస్ట్ ఫైనల్గా ఈ సంక్రాంతి ఫెస్టివల్ అయితే తెచ్చేసానండి. మరి మీరైతే రెడీగా ఉన్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఎంతో మంచి కలెక్షన్లో ఉన్న ఆర్గంజాని మీకు సాటిస్ఫాక్షన్గా మంచి కాస్ట్తో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకో ప్యాటర్న్ కూడా ఎలా ఉందో చూసేద్దాం సిల్వర్ కాంబినేషన్లో. నెక్స్ట్ అయితే రెడ్ కలర్లో నుండి ఇప్పుడు సిల్వర్ కూడా చూపిస్తున్నాను. సేమ్ ఆల్రెడీ గోల్డ్లో మీకు చూపించాను కదా, ఇప్పుడైతే సిల్వర్ కలర్ కాంబినేషన్లో సేమ్ మోడలే, కలర్ మాత్రం షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్స్లో దుమ్ము రేపే ఆఫరు మన సంతోషంలో సంక్రాంతికి మేము ఇస్తున్నాం అనమాట. కలెక్షన్స్ సూపర్గా ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్గా ఆర్గంజాలో వేరే లెవెల్ అనమాట. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు ఏది కావాలనుకున్నా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. 1 మీటర్స్ నుంచి ఎన్ని మీటర్స్ అయినా కూడా హ్యాపీగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు చూపించే కలెక్షన్ ఉంటుంది. మరి ఆ కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు చూపిస్తున్న ఫ్యాబ్రిక్ అయితే చిన్నోన్ ఫ్యాబ్రిక్ మీద ఫుల్ ఆఫ్ కూడా thread work multi colour purpose కి అండి. లెహెంగాస్ కి కానీ, కల్లీ స్టైల్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ అద్దరిపోయే ఫ్యాబ్రిక్ అన్నమాట. మీటర్ వచ్చేసి 150 రూపీస్ కే మన సంతోషంలో సంక్రాంతికి ఇస్తున్న ఆఫర్స్ అన్నమాట. ఎంత బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కానీ. బోర్డర్ విషయానికి వస్తే చక్కగా మనకి బోర్డర్ అంతా కూడా మిడిల్ వైజ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసి కొంచెం చికెన్ కారీ ప్యాటర్న్ టైప్ అయితే వచ్చిందనమాట. విత్ సీక్వెన్స్ తో సూపర్ గా ఉంది. నేను చూపిస్తున్న కలర్ అయితే పీచ్ కలర్, ఇదైతే ఇంకా బాగుందనమాట. అండ్ పైన అంతా కూడా స్ట్రైప్స్ లైన్ టైపు, సూపర్ అంటే సూపర్. అండ్ కలర్స్ అయితే ఆహా ఎన్ని కలర్స్ ఉన్నాయంటే 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి దీని మీద. మరి కలర్స్ చూపించకుండా ఉంటానా ఎంత బాగున్నప్పుడు? మరి కలర్స్ కూడా ఏమున్నాయో చూద్దాం, వచ్చేయండి ఒకసారి. కలర్స్ చూడండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అనమాట. కలర్స్ ఎంత బాగున్నాయో, మంచి బ్రైడల్ కలర్స్లో అయితే వచ్చాయి. సూపర్ అంటే సూపర్ వెరైటీస్. టోటల్గా 6 కలర్స్ అండి, అన్నీ కూడా పేస్టల్ కలర్స్, మంచి ట్రెండీ కలర్స్ అనమాట. ఫస్ట్ వన్ అయితే గోల్డ్ కలర్ మీద థ్రెడ్ కలర్ కాంబినేషన్స్తో ఎంత బాగా వచ్చిందో చూడండి. సెకండ్ వన్ అయితే యాపిల్ గ్రీన్ షేడ్తో అనమాట, సూపర్గా ఉంది. అండ్ ఇదైతే మనకి సిల్వరిష్ గ్రే అనమాట, అంటే కొంచెం గ్రే షేడ్ అనమాట, సిల్వర్ కాంబినేషన్ లా కనిపిస్తుంది. ఇది కూడా సూపర్ గా ఉంది. బేబీ పింక్ ఉందండి ఓయ్. ఆహా, సూపర్ అంటే సూపర్ గా వచ్చేసింది. మీటర్ 150K saris కా, లాంగ్ ఫ్రాక్స్ కా, లెహంగాస్ కా అన్నిటికీ వాడేయచ్చండి. అంత బాగుంది కలెక్షన్ అయితే. చక్కగా చిన్నోన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. మంచి లైట్ వెయిట్ గా అయితే ఉంది. మీటర్ వచ్చి 150 రూపీస్ అండి ఓయ్. ముందు అది గమనించండి. 150 రూపాయలకి ఇస్తుంది మన సంతోషంలో. ఇలాంటి ఆఫర్స్ ఇదేనండి ఫస్ట్ టైము. చూడండి ఎంత బాగున్నాయో, ఎవరు మిస్ కావద్దు. ఫెస్టివల్స్కి కానీ లేదా దేనికైనా కూడా మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తాయి. కలీ స్టైల్ ఆఫ్ డ్రెస్సెస్కి కూడా సూపర్గా ఉంటాయి. న్యూలీ ప్యాటర్న్లో కూడా మంచి ఆఫర్ అయితే ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో కలెక్షన్ చూసేద్దాం. పొజిషన్ ప్రింట్స్లో వచ్చేయండి మరి. నెక్స్ట్ అయితే పొజిషన్ ప్రింట్స్తో అండి. Yellow colour, pink colour, green colour కాంబినేషన్లో ఎంత బాగుందంటే మంచి బ్రైడల్ లుక్ అయితే వచ్చిందండి. హల్దీ ఫంక్షన్స్కి కానీ, లెహెంగాస్కి కానీ, క్రాప్ టాప్స్ కానీ సూపర్గా ఉంటాయి. పొజిషన్ ప్రింట్స్లో ఇంత తక్కువ ధరకి మన సంతోషానికి సాధ్యమండి బాబు. ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా కూడా మంచి క్వాలిటీలో కానీ, ప్రైస్లో కానీ, లేదా కలెక్షన్లో కానీ సంతోషానికి సరిలేరు సాటెవ్వరు అంటూ ఎప్పుడు కూడా the best కలెక్షన్ని అందిస్తుంది. అండ్ దీంట్లో కూడా మన దగ్గర టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అవైతే వచ్చేసి నెక్స్ట్ కలర్ అయితే yellow colour and orange colour కాంబినేషన్లో అయితే వచ్చింది. వచ్చేసి మనకి yellow colour and orange colour combination మధ్యలో అయితే ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. అండ్ దీంట్లోనే మొత్తం మూడు కలర్స్ ఉన్నాను కదా, లాస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది మనకు కొంచెం apple green and peacock green colour కాంబినేషన్లో అయితే వస్తుంది. Middle wise orange colour. టోటల్గా అయితే త్రీ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. position prints అనమాట. ఫుల్గా మనకి థ్రెడ్ వర్క్ అయి వస్తుంది. అది కూడా జరీ వర్క్ టైప్ అయితే వస్తుంది. ప్రింట్ చుట్టూ కూడా కలర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో, అన్ని కూడా బ్రైడల్ కలర్స్ లా ఉన్నాయన్నమాట. చక్కగా మన స్కిన్ టోన్కి ఏది మ్యాచ్ అవుతుందో అది ఈజీగా మీకు ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకోండి, అంజలి నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీటర్ వచ్చి 150 రూపీస్ అనమాట. ఎవరు మిస్ కావద్దు. చాలా మంచి బంపర్ ఆఫర్లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకోటి సదం వచ్చేయండి. ఇది వచ్చేసి అనమాట ఫుల్ ఆఫ్ కూడా మనకి సీక్వెన్స్ అండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మీటర్ వచ్చి 150 రూపీస్ లోనండి. position prints అనమాట. కనకాంబరం colour, green colour, apple green and light green shade combination లో అయితే వస్తుంది. చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే సూపర్ అండ్ సూపర్ గా ఉంది. బ్లౌజెస్ కి, లెహంగాస్ కి, శారీస్ కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఇంకో కలర్ అయితే ఉంది. ఇదన్నీ కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ తో వచ్చింది కదా. ఇంకొకటి అయితే మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. మీటర్ వచ్చి 150 రూపీస్ అనమాట. ఆహా, సూపర్ ఉన్నాయండి బాబు, ఎవరు మిస్ కావద్దు. ఈసారి చాలా మంచి స్టాక్ ని మీకు చక్కగా అంటే చాలా తక్కువకి మన స్కిన్ టోన్ కి మ్యాచ్ అయ్యి మంచి ఫ్రెండ్లీనెస్ గా ఉండే ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మన సంతోషంలో. నెక్స్ట్ వన్ అయితే ఇంకోటి శాతం వచ్చేయండి.
నెక్స్ట్ అయితే ఇప్పుడు చూపిస్తుంది అయితే కొంచెం మనకి చినోన్ ఫ్యాబ్రిక్ లో బాందిని స్టైల్ ఆఫ్ అయితే వచ్చింది. ఇలా మనకి లైన్స్ టైప్ అయితే వచ్చాయన్నమాట. మిడిల్ లైన్స్ అయితే వచ్చి కొంచెం బాందిని అవుట్ఫిట్ లో వచ్చింది. కలర్స్ కూడా కొంచెం pastel colours and dark colours mood off లో వచ్చాయన్నమాట. ఈ టైప్ ఆఫ్ అయితే లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదా శారీ పర్పస్ కి కానీ బాగుంటాయి. అండ్ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి చూడండి ఫ్యాబ్రిక్. అండ్ ఇదైనా కూడా మనకి మీటర్ వచ్చి 150 రూపీస్ పడుతుంది. బాందినిలో కొంచెం రాజస్థానీ ప్రింట్స్ టైప్ అయితే వచ్చాయన్నమాట. ఈ టైప్ ఆఫ్ ఎక్కువ రాజస్థానీ ప్రింట్స్ అంటారు అండ్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. అండ్ సేమ్ ఇందులోనే మన దగ్గర ఇంకొక ప్రింట్ కూడా ఉంది. అదైతే ఈ టైప్ ఆఫ్ అయితే వస్తుంది. అది బాందిని అయితే మనకి మ్యాంగో ప్యాటర్న్ లో వచ్చింది. ఇదైతే బాందిని టైప్ ఆఫ్ అనమాట, డాట్స్ టైప్ అయితే వచ్చింది. అండ్ దీంట్లో మన దగ్గర ఇది maroon and green colour combination లో వస్తుంది. ఇదైతే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. ఈ టైప్ ఆఫ్ అయితే మన దగ్గర 5 కలర్స్ అనమాట అవైలబుల్ గా ఉంది. దీంట్లో 3 ప్యాటర్న్స్ అండ్ ఇవి ఒక 2 ప్యాటర్న్స్. మీకు ఏది కావాలనుకుంటే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. మీటర్ వచ్చి 150 రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకోటి చూద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ అయితే ఇది కూడా మనకి బాందిని ప్రింట్ ఆఫ్ లోనే వచ్చిందండి. మొత్తం కూడా round balls type full of sequence అండి. ఎంత బాగుందంటే చాలా మంచి బ్రైడల్ లుక్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చినోన్ కాబట్టి మంచి లైట్ వెయిట్ గా పేస్టల్ కలర్ కాంబినేషన్ లో ఫుల్ ఆఫ్ కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ అనమాట. మంచి ట్రెండింగ్ గా ఉంది. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ మీద మల్టీ కలర్ బాల్స్ అయితే వచ్చాయి. ఈ టైప్ ఆఫ్ శారీస్ కి, దుప్పటాస్ కి, హాఫ్ శారీస్ కింద, బ్లౌజెస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కి అయితే ఇక చెప్పక్కర్లేదండి, సూపర్ గా ఉంటుంది. అండ్ దాంట్లోనే ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. మస్టర్డ్ ఎల్లో మీద కూడా సేమ్ మనకు అవే కలర్ కాంబినేషన్ లో చక్కగా బాల్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ ఇవే రెండు బాల్స్ లో మాత్రమే ప్రింట్ వస్తాయి, బాందిని కాకుండా. ఎలా ఉంటుంది అవి కూడా చూసేద్దాం. ఇది కూడా మీటర్ వచ్చి 150 రూపీస్ అయితే పడుతుంది అండి. ఏదైనా కూడా 150 రూపీస్ అనమాట. నెక్స్ట్ అయితే ఆ కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు చెప్పాను కదండి, దాంట్లోనే ఇదొక స్టైల్ ఆఫ్ అనమాట. పైన అంతా కూడా మనకి బాల్స్ వచ్చేసి ఆనియన్ పింక్ టైప్ ఆఫ్ అయితే ఇలా ఫ్లవర్స్ ప్యాటర్న్ లా వస్తుంది. కానీ కిందకు వచ్చేసరికి బోర్డర్ లాగా మల్టీ కలర్ కాంబినేషన్ లా అయితే వచ్చింది. అంత వేరియేషన్ అయితే కనిపించట్లేదు కానీ చాలా బాగుందన్నమాట. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. ఫుల్ ఆఫ్ కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ లో. అండ్ సేమ్ ఇదే ప్యాటర్న్ లో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. చూడండి చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా షేర్ చేస్తున్నాను. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది. బెయిల్స్ అయితే ఓపెన్ చేసా, ఆల్రెడీ మీకు స్టార్టింగే చూపించాను, ఫుల్ స్టాక్ వచ్చేసాయండి అని. చూడండి position prints లో ఎంత బాగున్నాయో, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో డిఫరెంట్ మోడల్స్ తో మనకి రాజస్థానీ ప్రింట్స్ కూడా వచ్చేసాయి అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో కదా, కలర్ కాంబినేషన్ వచ్చి 3 కలర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట ప్యాటర్న్స్ వచ్చి. ఇవైనా కూడా మీకు 150 రూపీస్ అయితే పడుతుంది కలెక్షన్స్ అయితే వచ్చేసి. చూసారు కదండి కలెక్షన్స్ ఎంత బాగున్నాయో 150 రూపీస్ లో అనమాట. లెహెంగాస్ కి, క్రాప్ టాప్స్ కి కూడా సూపర్ గా ఉంటాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ ప్యాకింగ్ మాత్రం నేను ఫెస్టివల్ అయిన తర్వాతే కొరియర్ చేస్తానండి. కానీ మీకు ఏది కావాలన్నా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే అప్పటి వరకు ఉండకపోవచ్చు, ఎందుకంటే చాలా మంది మన వీడియోస్ కొంచెం లేట్ గా చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే స్టాక్ అయిపోయిన తర్వాత చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. అందుకనే ఫస్ట్ చెప్తున్నాను అనమాట. కలెక్షన్స్ చాలా బాగున్నాయి, విజిట్ చేయండి, స్టోర్ కైనా విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయన్నమాట.
అండ్ ఈ కలెక్షన్స్ లో ఈ రోజు ఈ వీడియోలో చూపించాను కదండి, ఈ కలెక్షన్ లో మీరు మీటర్ 100 organza 100 రూపీస్ నుంచి position prints 150 వరకు మీరు 1000 రూపీస్ బిల్ చేస్తే మీకు బంపర్ ఆఫర్ అయితే ఉంది. అది కూడా ఈ సంక్రాంతి ఫెస్టివల్ వరకు మాత్రమేనండి. ఫుల్ ఆఫ్ కూడా సీక్వెన్స్ వచ్చి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయ్యి అది కూడా 2 కలర్స్ అయితే ఎలా ఉంటుంది? మన ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. చూడాలనిపిస్తుందా? చూపిస్తాను అది కూడా. ఇది కూడా వచ్చేసి మీటర్ అయితే 75 రూపీస్ కి ఇస్తున్నారండి. చక్కగా జార్జెట్ ఫ్యాబ్రిక్, పైనంతా పీచ్ కలర్, కింద డార్క్ కలర్. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. కలర్ చూసుకునే ఆప్షన్ ఉందో లేదో మనం కనుక్కుంటాను. మీటర్ అయితే 75 రూపీస్ కే ఇస్తుందండి. అది కూడా 1000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకైతే మీటర్ 75 రూపీస్ కి ఇస్తుంది. చాలా మంచి బంపర్ ఆఫర్ అన్నమాట, ఎవ్వరు మిస్ కావద్దు. 1 మీటర్స్ నుంచి ఎన్ని మీటర్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి చూసుకోండి, చాలా బాగుంది, మంచి స్మూత్ గా అయితే ఉంది. శారీస్ కూడా సూపర్ గా ఉంటుంది చూడండి. చక్కగా 2 డ్యూయల్ షేడ్ అనమాట. 75 రూపీస్ అంటే శారీ వచ్చి మనకు 500 కూడా పడట్లేదండి. మరి చూసుకోండి, 1000 రూపీస్ బిల్ చేయండి, 75 రూపీస్ పర్ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే పర్చేసింగ్ చేయండి. ఇది మామూలుగా స్టోర్ కి విజిట్ చేస్తే మీకు మీటర్ వచ్చి 150 రూపీస్ పడుతుంది. కావాలంటే స్టోర్ కి అయితే విజిట్ చేయండి, మీటర్ 150 రూపీస్ పడుతుంది. కానీ మన ఈ వీడియో చూసి ఈ 100 నుంచి 150 రూపీస్ వరకు మీరు 1000 రూపీస్ టోటల్ బిల్ పే చేస్తే మీకు ఇది 75 రూపీస్కి ఇస్తుంది. మన సంతోషం. మరి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి? నెక్స్ట్ అయితే ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Anjali. Thank you for watching. Bye friends.